హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉసిరికాయలతో క్యాండీ తయారు చేశాను. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదండి. ఉసిరికాయ, క్యారెట్, కండ చక్కెర, మిశ్రీ అంటారు కదా, అవి వాటితో శుభ్రంగా కడిగి మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేశాను. ఇవి లోకల్ ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలు కావడం వల్ల ఇలా మిక్సీలో వేసి నేను ఇలా తయారు చేశాను. పెద్దవి అయితేనేమో విత్తనాలు తీసివేసి ముక్కలు మాత్రం తీసుకోండి. ఇలా పేస్ట్ చేశాక లోపల ఉన్న విత్తనాలు తీసివేసి మెత్తని పేస్ట్ తయారు చేసుకోండి. క్యారెట్లు కూడా మెత్తని పేస్ట్ తయారు చేసుకొని వాటిని ఇలా జ్యూస్లా తయారు చేసుకోండి. ఒక ఆరెంజ్ కూడా తీసుకొని జ్యూస్ తయారు చేయండి. ఇలా మొత్తం జ్యూస్ తీసాక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఈ జ్యూస్ వేసుకోండి. వేసి మొత్తం దగ్గరికి వచ్చేంతవరకు కలుపుకోండి. అందులో ఈ కండ చక్కెర వేసేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలపండి. ఇలా మొత్తం దగ్గరికి వచ్చాక ఒక ప్లేటుకు నెయ్యి వేసుకొని అందులో వేసుకోండి. చిన్న చాక్లెట్స్ లాగా క్యాండిల్ తయారు చేసుకోండి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే రోజు ఒకటి ఇస్తూ ఉండండి. ఎంతో హెల్తీకరమైన ఫుడ్, ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు, పెద్దలు తినండి.